మరోసారి ఎమ్మెల్యేల సస్పెన్షన్ ఏపీ అసెంబ్లీ సమావేశంలో మరోసారి గందరగోళ వాతావరణం నెలకొంది పాలనలో వైసీపీ ప్రభుత్వం విఫలమైందంటూ టీడీపీ ఎమ్మెల్యేలు స్పీకర్ను ను చుట్టుముట్టారు రైతు వ్యతిరేక ప్రభుత్వం పోలవరం కట్టలేకపోయిన ప్రభుత్వం అంటూ నినాదాలు చేస్తున్నారు దీంతో పలువురు టీడీపీ ఎమ్మెల్యేలను స్పీకర్ సస్పెండ్ చేశారు అక్కడ కూర్చొని మీ పక్క కూర్చొని అరుచుకుంటూ పేపర్లు పట్టుకుని నాకే బాధిస్తుంది అధ్యక్ష పాపం ఏదేమైనా కూడా గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు నిమ్మకాయల చిన్నరాజప్ప ఈయన అయితే అధ్యక్ష ఈయన యాక్చువల్ గా ఫార్మర్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అండ్ ఫార్మరు హోమ్ మినిస్టర్ ఆయన పరిస్థితి చూడండి అధ్యక్ష ఇష్టం లేకుండా లాగుతారు పైకి ఆయన దాని తర్వాత అధ్యక్ష గణ వెంకటరెడ్డి ఈయన కూడా యాక్చువల్ నిజం చెప్పారంటే పైకి రాబుద్ది కాదు అధ్యక్ష కిందనే నిలబడుకుంటారు పై నుంచి లాగుతారు అధ్యక్ష ఆయన కూడా వెలుగుపూడి రామకృష్ణ బాబు నిమ్మల రామానాయుడు మంతన రామరాజు ఏలూరి సాంబశివరావు डोल श्री बाल वीरांजन स्वामी अध्यक्ष दे मे बी सस्पेंडेड फॉर सर फ्रॉम द सर्विस ऑफ़ द हाउस फॉर टुडे अध्यक्ष। प्रभुत्व प्रभुत्व కొనుగోలు చేయని ప్రభుత్వం కొనుగోలు చేయని ప్రభుత్వం రూపాయల కరెంట్ సబ్సిడీని చేసిన ప్రభుత్వం